Hi friends, welcome to Naga Vantillu. ఇవాల్టి మన రెసిపీ అచ్చం చేపల కూరలా అనిపించే టేస్ట్ తోటి అరటికాయ కర్రీని ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఒక్కసారి వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఈ అరటికాయ కర్రీ అనేది చాలా బాగుంటుంది. అందుకోసం 2 అరటికాయలను తీసుకోవాలి. అరటికాయలు కట్ చేసుకోవడానికి ముందుగానే ఒక బౌల్లో కొన్ని వాటర్ యాడ్ చేసి ఉప్పుని పసుపుని యాడ్ చేసి ఒకసారి కలిపేసుకొని వాటర్ రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అరటికాయలు కట్ చేసుకోవడానికి ముందుగానే చేతులకు కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఫస్ట్ అరటికాయల్ని కింద పైన కట్ చేసుకొని తర్వాత పీలప్ చేసుకోవాలి. ఇలా చాక్తో కానీ లేకపోతే పీలర్తో కానీ ఎలా అయినా పీల్ చేసుకోవచ్చు. ఈ విధంగా అరటికాయలు మొత్తాన్ని పీల్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా పీల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఇలా రౌండ్ చక్రాలు వచ్చే విధంగా కొంచెం క్రాస్ పెట్టి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే చేప ముక్కల్లా ఉంటాయి. మధ్యలో కూడా ఇలా హోల్ పెట్టుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే పెట్టుకోకపోయినా పర్లేదు ఫ్రెండ్స్. అలానే అన్నిటిని కట్ చేసుకున్న తర్వాత ముందుగా మనం రెడీగా పెట్టుకున్న వాటర్లోకి ఈ అరటికాయ ముక్కలన్నీ వేసుకొని రెడీగా పక్కన పెట్టుకుందాని. అలా చేసుకోవడం వల్ల అరటికాయ ముక్కలు అనేవి నల్లబడవు. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని, ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇవన్నీ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తంగా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ అరటికాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటర్లో వేసినవి, వాటర్ రాకుండా ఈ అరటికాయ ముక్కలన్నింటినీ ఈ మసాలా కారంలోకి యాడ్ చేసుకొని ఇలా ముక్కలకి అంతా కారం పట్టించుకోవాలి. ఇప్పుడు దీన్ని రెడీగా పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఇలా మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసి రెండు వైపులా తిప్పుతూ మంచి కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకుంటే రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అవుతుంది, మాడకుండా. ఇలా మంచి కలర్ వచ్చి ఫ్రై అయినాయి కదా, క్రిస్పీగా అవ్వాలి. అప్పుడు ఇలా ప్లేట్లో తీసుకొని రెడీగా పక్కన పెట్టుకుందని అన్నిటినీ ఇదే విధంగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ మెంతుల్ని, ఒక 3 స్పూన్ల వరకు ధనియాలని, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 3 ఎండుమిరపకాయలు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కాస్త ఫ్రై చేసుకుందని. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ బియ్యాన్ని కూడా వేసుకుంటే మనకి పులుసు అనేది చిక్కగా వస్తుంది. మీకు నచ్చకపోతే బియ్యం వేయకపోయినా పర్లేదు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి బాగా వేగిన తర్వాత ఇలా ప్లేట్లో తీసుకొని రెడీగా పక్కన పెట్టుకుందని. ఇప్పుడు ఇదే కడాయిలోకి కర్రీకి సరిపోను ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 స్పూన్ల వరకే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఒక కప్పు వరకు ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఒకసారి బాగా కలిపేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకుందాని. అవి మగ్గిపోయేలాగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ కదా, వీటన్నిటిని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మిక్సీ పట్టుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని రెడీగా పౌడర్ పక్కన పెట్టుకుందని. మనం మిక్సీ పట్టుకునే లోపు ఉల్లిపాయలు కూడా మెత్తగా మగ్గిపోయాయి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా మగ్గించుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి ఒక మీడియం సైజు టమాటాని ఒకటి కానీ రెండు కానీ కట్ చేసుకొని వేసుకోవాలి. నేను చిన్నవి 2 వేసుకున్నాను ఫ్రెండ్స్. పైన ఉప్పు వేసి కాస్త మూత పెట్టి మగ్గించుకున్నామంటే టమాటా ఇలా గుజ్జు గుజ్జుగా మగ్గిపోతుంది ఒక 3 నిమిషాల్లోనే. ఇలా గరిటెతో మెత్తగా మెదుపుకుంటూ కలుపుకోవాలి. ఇలా గుజ్జు గుజ్జుగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల వరకు కారాన్ని, 2 స్పూన్ల వరకు ఉప్పునేసి ఉప్పు కారం కూడా ఈ ఉల్లిపాయ టమాటా మిశ్రమంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఇలా. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసాన్ని యాడ్ చేసుకుందని చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని ఆ చింతపండు వాటర్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా 2 సార్లుగా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను నేను, పులుపుకు తగ్గట్టుగా కర్రీకి. ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని చూస్తున్నారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి, పులుపును బ్యాలెన్స్ చేయడం కోసం, చిక్కదనాన్ని సరి చేసుకోవడం కోసం. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉండాలి మనకి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది 1 స్పూన్ వరకు వేసుకోవాలి. మొత్తం వేయవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా మసాలాను కూడా ఒకసారి వేసి కర్రీలో మొత్తం కలిసేలా కలుపుకొని చూస్తున్నారు కదా, ఇలా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టి ఇది మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఉడుకు పట్టింది కదా, ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని కాస్త చిక్కబడింది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ అరటికాయ ముక్కల్ని కూడా ఈ పులుసులోకి యాడ్ చేసుకుందని. ఇలా పులుసులోకి యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో కర్రీ అనేది మనకి ఇలా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క 3 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు మనకి కర్రీ అనేది. చూస్తున్నారు కదా, ఒక 3 నుంచి 4 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఆయిల్ పైకి తేలి చక్కగా ఉడికింది, కర్రీ కూడా కాస్త చిక్కబడింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరని కడిగి యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలుపుకుంటే ఎంతో ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా ఉండే అరటికాయ పులుసు అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది, అచ్చం చేపల పులుసులా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.